ఓ బాబు జగజీవన్ రామ్.
జై హో, జై హో.
ఓ బాబు జగజీవన్ రామ్.
జై హో. వర్ధిల్లాలి.
వర్గాల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై భీమ్.
జై భీమ్.
జై జై భీమ్.
జై భీమ్.
జై జై భీమ్.
జై భీమ్. మాత ముద్దుబిడ్డ బాబాసాహెబ్ అంబేద్కర్.
జై హో, జై హో.
జిందాబాద్ భారత మాత ముద్దుబిడ్డ బాబాసాహెబ్ అంబేద్కర్.
జై భీమ్.
జై భీమ్.
జై జై భీమ్.
జై భీమ్.
జై జై భీమ్.
భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్.
జై హో, జై.
ఇలా రండి, నిల్చోండి.
అయ్యా. జై రామ్.
జై జై రామ్.
జై జై రామ్.
జై రామ్.
జై జై రామ్.
జై రామ్.
ఓకే. అదిగో గారు, మాట్లాడండి.
నా పేరు కాళ్ళ రాజుబాబు, బీజేపీ 53, 54 మండల ప్రతినిధిని. జై భీమ్ జై రామ్ కమిటీ వాళ్ళు నిన్న ఎన్నికయ్యారు. కమిటీ ప్రతి ఒక్కరు కూడా గంట దేవుడికి, చిన్న ప్రసాద్ గారికి, ప్రసాద్ గారికి, మా నరసింహరావుకి, శ్రీను గారికి, ఈ ఉప్పాటి రవి గారికి, తదితరులందరికీ నా తాలూకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే పాత కమిటీ కూడా బాగా అందరిని కలుపుకొని, అన్ని సంఘాలు, అన్ని కులాలు కలుపుకొని, కార్యక్రమాలు ఏమున్నా సరే ఒక సోదరభావంతో చేసేవారు పనులన్నీ. అలాగే వీళ్ళు కూడా, ఈ కొత్త కమిటీ కూడా ఆ సోదరభావంతో చేస్తారని నేను మనసారా కోరుకుంటూ, ఎమ్మెల్యే ద్వారా ఏం పనులు ఉన్నా సరే నేను ఈ సహాయ సహకారాలకి పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
రామ్ సంక్షేమ సంఘం ప్రధాన కార్యదర్శిగా నూతన కార్యవర్గంలో ఎంపిక అయ్యడం జరిగింది. అయితే ఇది ఏన్షియంట్ ఫోర్ ఫాదర్స్ నుంచి ఇది వచ్చిన ఉన్న అసోసియేషన్ ఇది. ఈ ఎస్సీ కాలనీ అనేది కాంపన్సేట్ గ్రౌండ్ మీద 1964లో ఇక్కడ రావడం, ఇక్కడ అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము ఇక్కడ నివసిస్తున్నాం. సుమారు 2000 జనాభా ఉంటాం. ఈ 2000 జనాభాని మేము మొత్తాన్ని ఇది ట్రెడిషనల్ ప్రెజర్ గ్రూప్, అంటే కులం పేరు మీద ఉన్న సంఘం. దాన్ని మేము జై భీమ్, జైరామ్ బాబు జగజీవన్ రామ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇద్దరు పేర్ల పేరుతో ఇద్దరు సూర్యచంద్రులాగా భారతదేశానికి దిక్కై ఉన్నారు కాబట్టి వీళ్ళ పేర్ల మీద పెట్టుకొని మేము ఈ సంఘాన్ని నడుపుతున్నాం. ఈ సంఘం తాలూకా కార్యక్రమాలు మెయిన్ ఏమిటంటే, ఈ శ్రీరాముడు పండగ చేస్తాం ఏప్రిల్లో, తర్వాత నవంబర్లో గౌరీ పార్వతి పరమేశ్వర పండగలు చేస్తాం. తర్వాత దీనికి అట్లనే గుడి నిర్మాణం తర్వాత ఈ శివాలయం వచ్చిన తర్వాత వార్షికోత్సవం అని, లేకపోతే ఇంకో మరి కార్తీక మాసంలో భోజనాలని, అలాగా నాలుగు నాలుగు పండుగలా తయారు చేసి వాళ్ళకి దానికి సందర్భాలు అది పెట్టి మేమంతా మేమే సంఘ బైలా ప్రకారంగా ఇంటింటికి డొనేషన్లు వేసుకొని సంఘ సభ్యులందరి దగ్గర తీసుకొని సంఘేతరుల దగ్గర కూడా భక్తి పరుల దగ్గర తీసుకొని ఇవన్నీ నిర్వహిస్తుంటాం. దానికి సపరేట్గా మేము అన్నీ చేసుకొని మేము అకౌంటబిలిటీగా ఆన్సరబుల్గా ఉంటాం. మరి దీనికి మీరు అందరూ ఏదైనా ఉంటే మీ ఇలా పత్రికా సోదరులకి మేము ఇక్కడ చేస్తున్న పండుగ మీ ద్వారా తెలియపరిచి మిగతా సంఘాలకి మిగతా కులాలకి కూడా ఈ మేము చేస్తున్న కార్యక్రమాలు తెలియపరుస్తూ ఉంటాం.
నూతన కార్యవర్గంగా అధ్యక్షులుగా గంటేడు చిన్నప్పలరాజును నేను నిన్న ప్రమాణ స్వీకారం చేశాం. మా కార్యవర్గ సభ్యులందరితోటి కూడా జనరల్ ప్రధాన కార్యదర్శిగా వైవిడిఎన్ ప్రసాద్ గారు, అలాగే క్యాషియర్గా ఉప్పాటి శ్రీనివాసరావు గారు, అలాగే వైస్ ప్రెసిడెంట్గా మన పెదిపూడి గణపతి గారు, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్గా ముప్పిడి గౌరీ ప్రసాద్ గారు, అలాగే క్యాషియరు, జాయింట్ క్యాషియరు, అలాగే ఆర్గనైజింగ్ సెక్రటరీ రమేష్ గారు, శ్రీనివాస్ గారు, అలాగే మన రవి గారు ఈ నూతన కార్యవర్గంలో ఎన్నుకోబడ్డాం. కాబట్టి మేము ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే మా పూర్వీకుల నుంచి ఈ రోజు వరకు కూడా ముఖ్యంగా మనకు రెండు పండుగలు జరుగుతాయి. ఒకటి శ్రీరామనవమి, రెండోదేమి గౌరీ పరమేశ్వరుల పండుగ జరుగుతాయి. దాంతోపాటుగా మనకి కేదారేశ్వరుడు స్వామి తాలూకు మన కార్యక్రమం ఏది
ఉండరా నువ్వు బొక్క రాదు రాదురంటే.
కార్తీక మాసంలో కార్యక్రమం జరుగుతుంది. కార్తీక మాసంలో కూడా స్వామివారికి మేము కళ్యాణం చేస్తున్నాం. అలాగే గోదాదేవి కళ్యాణం కూడా చేస్తున్నాం. ఈ పండుగలతో పాటు ఆ పండుగలు కూడా చక్కగా జరుగుతున్నాయి. కాబట్టి ఈ కార్యక్రమాలన్నీ చేయడానికి, అలాగే ప్రభుత్వం నుంచి రావాల్సిన రాయితీలు కానీ సంక్షేమ పథకాలు కానీ మా ఊర్లో అందరికీ కూడా చక్కగా చేరేటట్టుగా మా వంతు ప్రయత్నం చేస్తూ, అలాగే గ్రామంలో ఉన్నటువంటి ఏమైనా అపరిశుభ్రంగా ఉన్న ఏమైనా కార్యక్రమాలు, ఎలక్ట్రిసిటీ అవని, రోడ్లు అవని, డ్రైనేజీలు అవని, అలాగే పారిశుద్ధ్య కార్యక్రమాలు అవని మా ద్వారా మేము రిప్రజెంటేషన్ చేస్తూ గవర్నమెంట్కి ఆ కార్యక్రమాల్లో కూడా, అలాగే మంచి చెడ్డ విషయంలో కూడా చక్కగా మేము ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సహాయ సహకారాలు అందిస్తూ మాకు ఒక నూతన ఉత్తేజంతో ఈ రోజున కొత్త కార్యక్రమాలు చేయాలని కూడా మేము అంకురార్పణ చేసాం. మరి కాబట్టి మా కార్యవర్గం కూడా మాకు కొన్ని ఉన్నాయి. ఆ కార్యక్రమాలు కూడా ఫుల్ఫిల్ చేయడానికి మా టార్గెట్ ఉంది. అందరం కూడా ఆ కార్యక్రమాలు సక్సెస్ఫుల్గా చేద్దామని చెప్పి అనుకుంటున్నాం. ఖచ్చితంగా ఈ అవకాశాన్ని మాకు ప్రజలు ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.